హాయ్, హలో, నమస్తే, welcome back to B H N R channel. ఇవాళటి బిగ్ బాస్ రివ్యూతోనైతే నేను మీ ముందరకు వచ్చేసిన. ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే లైక్ సపోర్ట్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోలు తీయడానికి అయితే నాకు ఒక ఎనర్జీ లాగా ఉంటుంది అని చెప్పి ఇంకా మొదలు పెడుతున్నా. నిన్నటి ఎపిసోడ్ చూసినాక నిన్న మన అంబటి అర్జున్ ఒక్కరు, మన అమర్దీప్ ఇద్దరు వచ్చిర్రు. ఇద్దరు వచ్చి ఏదో కంటెంట్ కామెడీ చేయడానికైతే స్టార్ట్ చేసినట్టు అనిపించింది. కానీ ఎందుకు బిగ్ బాస్ సీజన్ నైన్లా కామెడీ కరువు అయింది అనిపిస్తుంది నాకు. అస్సలు ఏ ఎపిసోడ్ ఇచ్చినా, ఏ గేమ్ ఇచ్చినా దేన్ని ఎట్లా నాశనం చేయాలని, ఎట్లా దాన్ని ఇది చేయాలని తప్ప ఆ గేమ్ని ఎట్లా అర్థం చేసుకుని ఎట్లా ఆడాలని అయితే వాళ్ళకి తెలుస్తలేదు. గేమ్ ఆడే పద్ధతి లేదు, పాడు లేదని అనిపించింది నాకైతే. ఇప్పుడు నేను ఆ గేమ్ చూసుకోరి, ఇచ్చిన టాస్కులు కూడా వెరైటీగా ఇస్తున్నాడు. ఈ గోడకు చెప్పులు కొట్టుడు, బకెట్ల నోట్ల నీళ్ళు పోసుకొని బకెట్లలో ఉంచుడు, ఈ ఏం గేములు రా నాయన. గేమ్లు అర్థం అంటే గేమ్లు చెప్పడానికి కూడా ఒక టీం చక్కగా లేనట్టుంది. ఆ చెప్పిన క్రియేటివిటీ గేమ్లు కొన్ని ఏమో వీళ్ళు నాశనం చేస్తుర్రు, ఈ ఇచ్చే చెత్త గేమ్లు చెత్త టాస్క్లు ఏమో వాళ్ళు ఇస్తుర్రు. ఇది మొత్తం చెత్త చెత్తగా అయిపోయింది, చెత్త బిగ్ బాస్ షో అన్నట్టు అయిపోయింది అన్నట్టు. బకెట్ నీళ్ళు నోట్లో పోసుకొని బకెట్లలో ఉంచుడు, అది ఎంతమందికి నచ్చింది గేమ్ ఒక్కసారి కన్ఫర్మ్ చేయండి. నాకైతే ఈజీగా అనిపించింది అంత. ఆ నీళ్ళు పోసుకొని ఉంచుతానంట, ఆ నీళ్ళు ఉంచిన నీళ్ళను వీళ్ళు లెక్క పెట్టాలంట, ఎండ్ల పడ్డాయని ఇంకా చూడాలంట పది పది సార్లు చూసి. నాకైతే నచ్చలే ఆ గేమ్, నచ్చలే పాడు నచ్చలే. ఆ నచ్చని గేమ్లకు ఇంకా వీటి గెలుపులు ఓటములు. మాధురి ఫైనల్గా అయితే మాధురి విన్ అయింది కదా ఈ గేమ్. తనుజ, రీతు ఎట్లాగో ఆబ్వియస్లీ మన నిఖిల్ ఉంటాడు, డైరెక్ట్ కంటెండర్షిప్ హస్త్రం ఉంది కదా, మన పవర్ ఉంది కదా, కంపల్సరీ ఉంటాడు. వీళ్ళైతే మెయిన్ ఏమంటారు పవర్స్తోనూ ఉన్నవాళ్ళు, అంటే గెలుపు ఇప్పుడు క్యాప్టెన్సీ టాస్క్ కోసం గెలుపు కోసం ఆడాల్సిన ముగ్గురు వీళ్ళైతే మెయిన్. మరి మిగతా వాళ్ళ నేమ్స్ అయితే ఇంకా నాకు అప్డేట్ అయితే తెలియదు, వీళ్ళైతే ఉన్నారు క్లారిటీ. ఇక గేమ్ల గురించి మాట్లాడుకుందాం. ఇప్పటి వరకు ఏ గేమ్ ఇచ్చినా ఏ సీజన్లోనైనా దాన్ని ఎట్లా కామెడీ చేయాలి, ఎట్లా ఆడాలి, ఎట్లా ఏం చేయాలి అనేది బాగా క్లారిటీతో ఆడుదురు. ఈ సీజన్ నైన్కి వచ్చేసరికి ఏ గేమ్ కానీ ఇంత దరిద్రంగా ఫస్ట్ టైము దాన్ని అట్టర్ ఫ్లాప్ చేసేట్లో వీళ్ళే ఉన్నారు. ఫస్ట్ టైం ఇంత దరిద్రంగా ఆడుడు. అసలు గేమ్లు అర్థం చేసుకునే విధానమే కరెక్ట్ లేదు వీళ్ళకు, ఆడే విధానం లేదు. ఏమున్నా ఎప్పుడు చూసినా తిండిగోల తప్ప ఇంకొక పని పాట లేనట్టు అనిపించింది నాకు. ఇక నిన్న వీళ్ళను అంటే వీళ్ళతో అయితలేదు. మొత్తం ఈ వీక్ మొత్తం కామెడీ ఎపిసోడ్ అని చెప్పి బిగ్ బాస్ చెప్పిండు చెప్పిండు కదా. చెప్పినాక వీళ్ళేం చేసిర్రు, కామెడీ కరెక్ట్గా చేయలేదు. అంటే వీళ్ళకి కామెడీ ఎపిసోడ్ అనేది అట్టర్ ఫ్లాప్ అంటే అట్టర్ ఫ్లాప్, చెత్తగా అంటే ఇంత దరిద్రంగా కూడా ఆడగలరా అన్న రేంజ్లో వీళ్ళు ఆటలు అయితే మొదలుపెట్టిర్రు. అది చూసిన బిగ్ బాస్కి ఏమనిపించిందంటే, అరే వీక్ వీక్ ఈ వీక్ మొత్తం కామెడీ అని ఫైనల్ చేసినాము, ఆల్రెడీ అనౌన్స్ చేసినాము, ఇంత పెద్ద ఏమంటారు షోలో నేను ఇట్లా అనౌన్స్ నేను చేసినాక కూడా వీళ్ళు కామెడీ చక్కగా చేస్తలేరు, వీళ్ళతో కాకపోతే కనీసం ఇంకోళ్ళన్న తెప్పించనే చేద్దామని చెప్పి ఇక బయట నుంచి ఇద్దరిని పట్టుకొచ్చిర్రు. దీంట్లో కామెడీ కింగ్ మెయిన్ అమర్దీప్. ఎక్కువ కామెడీ అయితే మనం అమర్దీప్ నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సీజన్ సెవెన్లో అని కాదు, బయట కామెడీ ఎక్కువ. సీజన్ సెవెన్లో మనోడు ప మన పల్లవి ప్రశాంత్తో అరవడానికి ఒరడానికి సరిపోయింది, కానీ మొత్తం బయట బయటనైతే ఎక్కువ కామెడీ అయితే అమర్దీప్ది ఉంటుంది. ఇంకా పోలీస్ టాస్క్, ఆ టాస్క్ల కోసమని అంబటి అర్జున్ అయితే తీసుకోవడానికి ఆసక్తి చూపించారు. వీళ్ళిద్దరిని అయితే ఫైనల్గా తీసుకున్నారు. తీసుకొని వీళ్ళతోని కామెడీ చేద్దామని చెప్పి ఏదో స్టార్ట్ చేసిర్రు. దాంట్లో కొద్దిసేపు సంజనాన్ని దాచిపెట్టిర్రు, మా మాస్క్ మాధురో ఏమో ఇక గేమ్కు పేరుంది కదా, ఆ పేరుతోని ఇక మనం పిలవాల్సి వస్తే ఆమెను మాస్ మాధురి ఈ స సంజన వీళ్ళిద్దరిని అయితే దాచిపెట్టడం అయితే జరిగింది. వాళ్ళ వేషాలు మార్చిర్రు, దానికోసం కాస్ట్యూమ్స్ తీసుకొచ్చిర్రు, వాళ్ళ వేషాలు మార్చిర్రు. అంటే కామెడీ కోసం ఇంత క్రియేట్ చేసిర్రు చూడండి. ఇక మార్చిర్రు, వాళ్ళని దాచిపెట్టిర్రు. ఆ ఇద్దరు గురించి వాళ్ళిద్దరు ఎక్కడున్నారు, ఏంది, ఏం కథ, అసలు ఏంది అనేది ఒక టాస్క్ లాగా పెట్టి వాళ్ళను పోలీసులలాగా పెట్టి ఎంక్వైరీ కోసం ఒక వ్యాన్ పెట్టి వీళ్ళని ఒక్కొక్కరిని పంపించి ఎంక్వైరీలు చేయించి ఒక టాస్క్ అయితే క్రియేట్ చేయడం అయితే జరిగింది. దీంట్లో రీతు ఫైనల్గా బయటపడుతుంది కాబట్టి నాకు రీతుకి కంటెండర్ డైరెక్ట్ కంటెండర్గా అంటే క్యాప్టెన్సీ టాస్క్ కోసం కంటెండర్గా డైరెక్ట్ ఇవ్వడం అనేది జరిగిందని నాకు అనిపించింది ఎపిసోడ్, నిన్నటి ఎపిసోడ్లా చూస్తే. ఇంకా లైవ్ ఎపిసోడ్తో అయితే నేను తర్వాత అది అప్డేట్ ఇస్తాను, కానీ ఇది నిన్నటి ఎపిసోడ్ గురించి నేను మాట్లాడుతున్నా. ఈ మొత్తం ఎపిసోడ్లోనైతే ఇక త నాకు గేమ్ పరంగా ఒక అంటే ఈ గేమ్ కరెక్ట్గా అర్థం చేసుకొని ఆడిందంటే మన తనుజ పాపనే అనిపిస్తుంది. దొంగతనం కానీ లేకపోతే స్ట్రాటజీ ఎట్లా ప్లే చేసి ఎట్లా ఆడడం అనేది మెయిన్. మొత్తం అంతా నిద్రపోతున్నట్టే గేమ్స్. ఈమెనేమో పలహారాలు పంచుకున్నట్టు పంచుకుందాం అని అంటది. ఇప్పుడు ఎక్కువ తక్కువ పంచుకోకుండా అందరి దగ్గర సమానంగా ఉంచితే అందరు కంటెండర్లు అవుతారా? కారు కదా. మరి అట్లాంటప్పుడు ఆ చిన్న లాజిక్ ఎట్లా మిస్ అయింది? సంజన కొంచెం కరెక్ట్ ఆడుతున్నా కూడా గేమ్ పరంగా కొన్ని మాటలు దూసుకెళ్తున్నాయి బయటకు అని చెప్పి అనిపించింది. నిన్న గిన్నెలు తోమేటప్పుడు కూడా తను పని చేసిందే బిగ్ బాస్ హౌస్లో తక్కువ. మొత్తం షోల ఎపిసోడ్లలో చూసుకుంటే మా అంటే ఒక వన్ వీక్ కూడా గట్టిగా చేయలేదు అనుకుంటా పని. ఇక నిన్న గిన్నెలు తోమేసరికి ఎట్లా మాట్లాడింది విన్నారా? నేను నా ఇంట్లో ఒక స్పూన్ కూడా తీసేదాన్ని కాదు, అలా పెరిగాను నేను, అలా ఉన్నాను అని చెప్పి మాట్లాడుతుంది. అట్లా ఉన్నావు కరెక్టే, కానీ ఇది బిగ్ బాస్ హౌస్, మరి ఎందుకు వచ్చినావు? బిగ్ బాస్కి వచ్చినప్పుడు ఆ మాత్రం ఉంటుంది కదా, తెలుసు కదా, ఇక్కడ మన గిన్నెలు మన మీద తోముకోవాలి, మన బట్టలు మాత్రమే ఉతుక్కోవాలని. మరి అట్లాంటప్పుడు ఎందుకు వచ్చినావు? రాకుండా ఉండాల్సింది కదా. ఒక స్పూన్ కూడా ముట్ట నేను, ఎవ్వరిది దోమ, ఎవరి ఎంగిల్లో దే తోమాల్సి వస్తుంది, చేయాల్సి వస్తుంది అని అంటే, ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ అనేది నీ ప్రతి ఒక్కరికి ఇప్పుడు పదహారు మంది పదహారు మంది వాళ్ళ ఇంట్లో పని వాళ్ళు చేసుకుంటారో చేసుకోరు, ఇక్కడికి వచ్చి అయితే వేయాలి కదా, కంపల్సరీ వేయాల్సిందే కదా. నేను స్పూన్ ముట్టా, నేను ఇది ముట్టా అనుకుంటా, ఓ అమ్మో తోమినంతసేపు ఇంత గులిగిందో అది కా అది లైవ్లో చూస్తే అర్థమవుతుంది, లైవ్ చూసిన వాళ్ళకి అర్థమవుతుంది ఆ వీడియో. ఓ అమ్మో ఇంతసేపు ఇంత అరవడం అవసరమా, ఇన్ని గిన్నెలు తోమిన. ఇమ్ము సపరేట్గానే తోముకుంటుండు, ఇమ్ము అమ్మకు కొడుకే వచ్చింది ఆ గిన్నెలు తోమేది ఈసారి. దానికి అరవడం అంతా ఇంత కాదు, ఆ ఆ కోపం అంతా ఆ ఫ్రస్ట్రేషన్ అంతా తీసుకుపోయి బాత్రూమ్ క్లీన్ చేసేటోళ్ళ మీద పెట్టింది. కొద్దిసేపు దివ్యనన్నది టాస్క్ గురించి దివ్య కొంచెం అంటే తర్వాత క్లీన్ చేద్దాము, టాస్క్ ఫస్ట్ స్టార్ట్ చేయాలి కదా అని చెప్పి దివ్య బాత్రూమ్ క్లీన్ చేయలేదంట. ఏది లోపల ఉన్న బాత్రూమ్, బయట బాత్రూమ్స్ క్లీన్ చేసిరంట, లోపల ఉన్న బాత్రూమ్ క్లీన్ చేయలేదంట. ఆ లోపల ఉన్న బాత్రూమ్ క్లీన్ చేయనందుకు ఈమె క్యాప్టెన్ కాదు, ఈమె కథ లేదు సంజనది. కానీ ఈమె అరవడం అయితే ఓవర్గా అనిపించింది, చాలా ఓవర్ చేసింది అనిపించింది. చాలాసేపు వీళ్ళదైతే రభస జరిగింది ఆ బాత్రూమ్ గురించి. క్యాప్టెన్ చెప్పినా వినట్లేదు. సుమన్ శెట్టి గారు, సుమన్ శెట్టి ఇప్పుడు క్యాప్టెన్గా ఉన్నాడు, నీ క్యాప్టెన్సీలో నువ్వు చేసినావు, అది నీ చేతగాంతనం. సంజన క్యాప్టెన్ అయినప్పుడు నేను గిన్నెలు తోమినా, నేను బట్టలు ఉతుక్కున్నా, నేను బాత్రూమ్ క్లీన్ చేసినా సంజన చెప్తుంది. క్యాప్టెన్ అనేటోడు చేయించాలి, చేయొద్దు కదా. మరి ఇక్కడ ఏమేం చేసింది, ఆమె చేయించలేదు, చే చేయించలేకపోయింది వాళ్ళతోని. అప్పుడు ప్రియాది హవా, మన శ్రీజాది హవా నడిచింది, వాళ్ళతోని అసలు పని చేయించలేకపోయింది. అప్పుడు టెనెంట్స్ ఓనర్స్ అనే లెక్కలు ఉండే కదా, వాళ్ళతో పని చేయించలేకపోయింది, ఈమెనే చేసుకుంది. మరి ఇప్పుడు వీళ్ళు చేయించగలుగుతున్నారు. ఇప్పుడు మన సుమన్ గారు కానీ గౌరవ్ కానీ పని చేయించుతున్నారు, ఓదా బుజ్జగిస్తున్నారో లేకపోతే అరుస్తున్నారో ఏదో ఒకటి చేస్తున్నారు, వాళ్ళని పని చేయిస్తున్నారు. వాళ్ళైతే చేయట్లేదు. నేను చేసిన సుమన్ శెట్టి గారు చేయట్లేదంటే ఆయన టైము ఆయన చేయాలనిపించినప్పుడు ఆయన పని చేస్తాడు. ఆయన టర్న్ తిరిగిపోయినాక ఇప్పుడు నా ఇప్పుడు ఆయన క్యాప్టెన్ కాబట్టి ఆయన చేయడు, క్యాప్టెన్సీ లేకపోతే చేస్తుండే కదా. ఒక్క స్పూన్ అన్నది తోమట్లేదు వచ్చి అని చెప్పి అతనితో చేసేపు గొడవ, తర్వాత బాత్రూమ్ క్లీనింగ్ గురించి కొద్దిసేపు గొడవ. నాకు ఇవన్నీ చూసుకుంటే ఇంకా వెళ్ళిపోయే టైం వచ్చింది సంజనాకి, అందుకే ఎన్ని నాటకాలు ఆడుతుంది బిగ్ బాస్ హౌస్లో. ఈసారి నామినేషన్లో కూడా ఉంది, ఇంకా ఉండేటట్లేదు ఈసారి బిడ్డ బిస్తరు చదిరేయాల్సిందే, బయటకు వెళ్ళిపోవాల్సిందే అని అనిపిస్తుంది. ఎంతమందికి సంజన వెళ్ళిపోతుందని అనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక తర్వాత ఈ లొల్లి లోకాల తర్వాత మళ్ళా ఈ సైరన్ మోగింది, బిగ్ బాస్ హౌస్కి పోలీసులు వస్తున్నారని చెప్పిర్రు, వీళ్ళిద్దరు వచ్చిర్రు.
ఇక మనోడు అమర్దీప్ కామెడీ చేయడానికి జరసేపు ట్రై చేసిండు. వాళ్ళ కబోర్డ్స్ గిబోర్డ్స్ అన్నీ వెతికిండు. వెతికితే అందులో ఫ్రూట్స్, ఆరెంజ్ చాక్లెట్లు మన చిన్నప్పుడు తిన్నాం, నైంటీస్ కిడ్స్కి తెలుసు ఎక్కువ ఆరెంజ్ చాక్లెట్లు, దాన్ని ఏమంటారు, ఆరెంజ్ చాక్లెట్లే అంటారు, చక్కెర గోళీలు ఆరెంజ్ చాక్లెట్లు అంటారు. వీటిని దొంగతనం చేసుకున్నాడు, పోలీసే దొంగతనం చేసిండు. ఇక చాక్లెట్లు దొంగతనం చేసిండు, అవన్నీ తీసి చూసిండు. అక్కడ బో వెనకాల బెడ్ వెనకాల దాక్కున్నామే ఈయన కనబడలేదంట. నాకైతే చిత్రం అనిపించింది, అంత మంచి కనబడుతుందామే ఆయన కనబడలేదని చెప్పి అట్లా యాక్టింగ్ చేయమన్నారేమో ఆ తిరిగానే చేసిండు. ఇక జరసేపు కామెడీ అంటే వీళ్ళందరినీ అవటి ఇవటి అడగడము అదైతే జరిగింది. తర్వాత అక్కడ ఇక్కడ దాక్కున్న వాళ్ళని అయితే పిలుచుకొచ్చిర్రు, బయటకు వచ్చేసిర్రు. వాళ్ళు ప్రజెంట్ ఏషంలో ఉన్నారు కాబట్టి ఇంకా ఆ టాస్క్ విధంగా ఇప్పుడు వాళ్ళను కనిపెట్టాలి కనిపెట్టాలి కాబట్టి వీళ్ళకు ఒక వ్యాన్ అవన్నీ సపరేట్గా అరేంజ్ చేసి వీళ్ళని ఒక టాస్క్ పెట్టి ఆ టాస్క్ వీళ్ళని అందరిని ఎంక్వైరీ చేసి అందులో నుంచి ఎవరు కరెక్ట్ ఎవరు రాంగ్ అని తీసుకోవడం అయితే జరిగింది. ఫైనల్గా నిన్న ఒక ఎలిమినేషన్ అయితే అయిపోయిందని మనకు క్లారిటీ ఉంది. ఎలిమినేషన్ వచ్చేసి రామ్ ఎలిమినేట్ అయిండు. ఎలిమినేట్ రాము మరి అది నిజం ఎలిమినేటా లేదు సండే వరకు వెయిట్ చేసి సండే నుంచి సీక్రెట్ రూమ్లో ఉంచుతారా, లేకపోతే నిజంగా ఎలిమినేట్ అయితే లా అంటే సండే వచ్చి సండే మాట్లాడి పంపించేస్తాడా, లేకపోతే మళ్ళీ త్యాగాలు జవాలు అన్నట్టు ఏదో ఒకటి చేసి ఇంట్లో ఉంచుతాడా అనేది మనకి ఇంకా తేలాల్సి ఉంది. అది మనకు జ అంటే ఎపిసోడ్లో రాను రాబోయే ఎపిసోడ్లో మనమైతే అది చూస్తాం. ఆయేషా కూడా బయటికి వెళ్ళిందని టాక్ ఉంది. బయటికి అని అంటే మొత్తానికి అయితే కాదు, హెల్త్ ప్రాబ్లం వల్ల బయటికి వెళ్ళాల్సి వచ్చింది అని తెలుస్తుంది. మరి ఎప్పటి వరకు వస్తుంది అని అనేది తెలియాలి. ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ టెస్ట్లు గిస్ట్లు వేసుకొని వస్తారా, లేదు హెల్త్ ఇష్యూ అట్లనే ఉంటే బయటకు పంపించేస్తారా, ఇదైతే మనం తెలుసుకోవాలి. శ్రీజ రీఎంట్రీ గురించి మాట్లాడదాం. శ్రీజ ఎట్లా అన్ఫేర్ ఎలిమినేషన్ అయిందో మనకు తెలుసు. చాలామందికి శ్రీజ రీఎంట్రీ మీద ఇప్పటికీ హోప్స్ ఉన్నాయి రావాలి అని చెప్పి. ఫైనల్గానైతే ఇప్పుడు ఓకే అయిపోయింది. కానీ శ్రీజ ఒకతే కాదు, ఎలిమినేట్ ఎలిమినేట్ ఇప్పటివరకు ఎవరైతే అయ్యారో బిగ్ బాస్ సీజన్ నైన్లో ఇప్పటివరకు ఎలిమినేట్ అయిన వాళ్ళ దాంట్లో అందరూ వచ్చి దాంట్లో నుంచి శ్రీజను ఒక్కదాన్ని ఇక్కడ ఉంచి మిగతా వాళ్ళు వెళ్ళిపోతారు అనేది తెలుస్తుంది. అంటే ఓటింగ్ పెట్టా లేకపోతే అన్ఫేర్ ఎలిమినేషన్ వలన ఎలా అనేది మరి ఎట్లా ప్లాన్ చేస్తాడు ఏందనేది మనకి ఇంకా తెలుసుకోవాలి, ఎపిసోడ్స్ చూస్తే అర్థమైపోతుంది. మిగతాదంతా చూసుకుంటే గేమ్ పరంగా నాకైతే డొల్లా ఏం కనిపించలేదు అస్సలు. గేమ్సే సప్పగా ఉన్నాయి, చెప్ప ఎంత ఇదిగా కూడా అనిపిస్తలేదు ఆ గేమ్స్ని చూస్తుంటే.
ఓవర్ యాక్షన్లు తప్ప ఏం లేవు అందులో. గేమ్స్ వేస్ట్, ఓవర్ యాక్షన్లు తప్ప ఏం లేవు. పైసల పరంగా అంటే నిన్న నిన్నటి గెలిచిన గెలిచిన టాస్క్లో మన సంజన విన్ అయింది. ఆ బకెట్ల ఏమంటారు వాటర్ ఫుడ్ చేసి ఉంచుడు కదా, ఆ టాస్క్లో మన సంజన విన్ అయింది. క్లియర్గా సంజన విన్ అయింది. సంజనకి మోకాళ్ళ మీద ఎవరైతే ఓడిపోయిన టీం ఉన్నారో వాళ్ళందరూ మోకరిల్లి సంజన తోపు మేమందరూ పుస్తు అనుకుంటే చెప్పమని చెప్తే ఇక చెప్పారు. చెప్పి అది అంతా చేయగానే కొంచెం ఇంకా సంజనకి కొంచెం ఇక ఆల్రెడీ ఉంటాయి ఈడికి ఎక్కింది కన్ నెత్తికి. ఇక జరనైతే పొగరుతోనే ఉందనిపించింది నిన్న మొత్తం ఎపిసోడ్లో. ఈ టాస్క్ తర్వాత సంజన మన మాధురి వీళ్ళకి ఇద్దరు టీంలలో ఎవరికి ఎక్కువ డబ్బులు ఉన్నాయి, ఎవరి దగ్గర డబ్బులు తక్కువ ఉన్నాయి అని చెప్పేసి బిగ్ బాస్ అయితే అడగడం జరిగింది. దాంట్లో రమ్యకి డొల్లా ఏం లేదు, మాటల తూటాలు తప్ప పైసా బంధం కూడా పని రాదని ఇప్పుడే క్లియర్గా అర్థమైంది అందులో చూసినాక. పైసలు అయితే రాలేవు, జీరో మనీ. తర్వాత రామ్కి కూడా జీరో. వీళ్ళిద్దరు దాంట్లోకించి రాముని ఎందుకు తీసేసిర్రు అనేది నాకు అర్థం కాలేదు. అంతో ఇంతో పర్ఫార్మెన్స్ వైజ్గా రాముయే బాగుండే ఇన్ని రోజులు, కానీ రాము నుంచి రమ్యని తీసుకెళ్ళి రమ్యని ఎలిమినేట్ చేసేస్తే బాగుండు అనిపించింది. కాకపోతే రాముని అయితే బయటకు వెళ్ళి తీసుకెళ్ళారు. దీంట్లో ఎంతమంది ఎంతమందికి శ్రీజ రీఎంట్రీ ఇస్తే బాగుంటుంది అని అనుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. అట్లాగే రాము అన్ఫేర్ ఎలిమినేషనా, అసలు ఎలిమినేషన్ అయిందా, లేకపోతే సీక్రెట్ రూమ్ ఏదన్నా అని ఎవ ఎంతమంది అనుకుంటున్నారు సీక్రెట్ రూమ్లో ఉంచుతాడని వాళ్ళు కామెంట్ చేయండి. లేదు నిజంగానే ఎలిమినేట్ అయిపోయిండు రాము అని అనుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా ఆయిషాని అయితే బయటికి వెళ్ళిపోయిందని అయితే టాక్ ఉంది కదా. బిగ్ బాస్ సీజన్ నైన్లో ఇప్పుడు ఆయిషా హెల్త్ ఇష్యూ వల్ల బయటికి వెళితే ఎంతమందికి రీఎంట్రీ ఉంటే బాగుంటుంది అనే వాళ్ళు కామెంట్ చేయండి. రీఎంట్రీ వద్దు, ఇంకెళ్ళిపోయింది దరిద్రం పోయింది అని అనుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా డిస్టర్బెన్స్ అయితే ఎక్కువైపోయింది. నెక్స్ట్ లై లైవ్ వీడియో అంటే ఏదైతే జ ఇప్పుడు మన ప్రోమోస్ లైవ్స్ ఉన్నాయో ఆ వీడియోతో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుంటా. ఇది షార్ట్ అండ్ స్వీట్ review. పెద్ద పెద్దగా నలభై నిమిషాలు యాభై నిమిషాలు పెట్టిన రివ్యూలు అందులో ఏం లేకపోయినా అంత లైకులు కొట్టి అంత ఫేమస్ చేస్తున్నారు జనాలను. మా దాంట్లో మ్యాక్సిమం ఫిఫ్టీన్ మినిట్స్ పెడుతున్నా, అంతకు మించి పెడుతున్నా. ఫిఫ్టీన్ నుంచి ఎయిటీన్ మినిట్స్ లోపలనే ఉంటుంది వీడియో. క్లారిటీ క్లియర్గా ఉంటుంది. ఎంతవరకు చూసినామో అదే క్లారిటీతో చెప్పిస్తున్నా. ఎందుకు లైకులు రావో నాకు అర్థమవుతలేదు. షార్ట్ వీడియోస్ ఇస్తున్నంత సపోర్ట్ లాంగ్ వీడియోలోకి వచ్చేసరికి ఉంటలేదు. మరి మీ సపోర్ట్ ఇంకెప్పుడు దొరుకుతుంది, ఇంకెప్పుడు ఇస్తారు, అసలు వీడియోలకు సపోర్ట్ ఉందా మీ దగ్గర నుంచి అనేది నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఇన్ కేస్ ఏదైనా మార్చుకోవాలంటే ఇంకేదైనా రివ్యూ పరంగా ఇంకేదైనా చెప్పాల్సి ఉంటే చెప్పండి, దాన్ని ఖచ్చితంగా మార్చుకుందాం. మీరైతే మన ఛానల్ని చూస్తూనే ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లు అయితే రాయండి. ఖచ్చితంగా ఏదైనా మార్చుకోవాలంటే చెప్పండి, ఖచ్చితంగా దాన్ని నేను పాటిస్తా. ఓకేనా? నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.